Hi friends, welcome back to KMP Tiger Vlogs. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి జయంతి. సో ఈరోజు కృష్ణాష్టమి జయంతి సందర్భంగా మా ఊరిలో ప్రతి సంవత్సరం మేము ఘనంగా ఉట్ల పండగ తపస్మాను జరుపుకుంటాము. సో ఇక్కడ తపస్మాను ఎలా ఎక్కుతారో చూసి ఆనందించండి. తపస్మాను ఎలా ఎక్కుతారో చూడాలంటే మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడాల్సి ఉంటుంది.
శ్రీకృష్ణ పరమాత్మ అష్టాక్షర గురించి
ఇక్కడ మా వాళ్ళు నువ్వు ఎక్కాలంటే నువ్వు ఎక్కాలని కొట్టుకుంటున్నారు చూడండి. సో అందరినీ పట్టుకొని లాక్కొని ఇక్కడ ఎక్కేటప్పుడు నీళ్ళు జల్లుతారు మొహం పైన. ఎందుకు తెలిసిన లైక్ ముందు తపస్మానికి గ్రీసు, కలబంద ఇవన్నీ రుద్దుతారు జారిపోవాలని, ఎక్కకూడదు. సో అలానే ఇక్కడ వాటర్ కూడా చల్లుతారు ఎక్కేటప్పుడు. వాటర్ చల్లితే అప్పుడు కళ్ళల్లో పసుపు వాటర్ చల్లుతారు. సో కళ్ళల్లో అవన్నీ పడతాయి. సో వస్తున్నాడు చూడండి. సో మావాడు కూడా రంగంలో దిగుతున్నాడు. సో ఏమవుతుందో చూద్దాం. వానికి చెప్తున్నా, ఎక్కితే పెద్ద ప్రైజే ఉంటుంది వానికి.
నీళ్ళు లేవు, రావాలి కొంచెం ఉంటే కొంచెం అన్ని సమకూర్చుకొని పని చేయాలి.
సో స్టార్ట్ చేశారు చూడండి, ఎక్కేది ఎలా ఎక్కుతారు చూడండి. కింద అందరూ గుంపుగా ఒకరు ఎక్కడానికి సపోర్ట్ ఇస్తున్నారు అందరూ. సో అలా అందరూ గుంపుగా సపోర్ట్ ఇస్తారు. ఒక్కొక్కరు పైకి వెళ్ళి లైక్ గుడ్డలు కట్టుకుంటా పైకి వెళ్ళి ఎక్కుతారు. చూడండి ఎలా ఎక్కుతారు. అందరూ కింద సపోర్ట్ ఇస్తున్నారు చూడండి. వాటర్ చల్లుతున్నారు చూడండి. అలా వాటరు కింద అందరూ పట్టుకున్నప్పుడు వాటర్ చల్లుతారు అందరికీ. సో అట్లా వాటర్ చల్లితే కళ్ళల్లో, సో వాళ్ళు వదిలేశారంటే పై నుంచి కిందికి జారుకుంటూ వస్తారు మనుషులందరూ. సో ఇక్కడ చూడండి, మళ్ళీ వేరే వాళ్ళు ట్రై చేస్తున్నారు. అది చాలా కష్టం ఎక్కడానికి. మీరు సులువు అనుకోవచ్చు, అది దానికి గ్రీసు ఆయిల్ అంతా రాసింటారు. ఎక్కడానికి వీలు అవకాశం ఉండదు, జారిపోతూ ఉంటుంది. చూడండి ఎలా జారుతున్నాడు.
ఎక్కుతున్నారు చూడండి. ఉట్లు కొట్టారు ఆల్రెడీ. సో ఇప్పుడు తవస్మాన్ ఎక్కుతున్నారు. ఎవరు ఎక్కుతారో చూద్దాం. స్టార్ట్ చేశారు ఎక్కేది.
రే కొట్రా, రే ఎక్కేసి కొట్రా, వంగురా. కింద కింద ఆయన కొట్టు, కింద రే కింద ఆయన కొట్రా, కింద ఆయన కొట్రా నీళ్ళు. రే పైప్తో పట్టరా రే కింద.
కింద వాటర్ కొట్టడం వల్ల వాళ్ళు సపోర్ట్ ఇవ్వలేకపోతారు, అందువల్ల ఎక్కలేకపోతాను. ఇక్కడ పైన సపోర్ట్ ఉండడం వల్ల చాలా జారిపోతారు అక్కడ. అందువల్ల అందరూ కింద కొట్టమంటున్నారు నీళ్ళు.
నీళ్ళు రాలేరా? రాలేదురా.
ఆహా, కనెక్షన్ బీకేసినారు అంకుల్.
ఏమే స్టార్ట్ చేశారు ఎక్కేది. ఇప్పుడు చూడండి ఎలా ఎక్కుతారు.
ఇదే మాకు భారతం గుడి కూడా. మాకు ప్రతి సంవత్సరం భారతం కూడా ఇక్కడే జరుగుతుంది. సో అన్ని కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి ఇక్కడే. అలా స్టెప్స్ కట్టుకుంటూ ఎక్కుతారు. ఒక్కో స్టెప్ కట్టుకుంటా దానిపైన కాలు పెట్టుకుంటూ ఎక్కుతారు. మొత్తం కింద సపోర్ట్ ఇచ్చే వాళ్ళదే ఉంటుంది ఒక స్టెప్ రెండు స్టెప్పులు ఎక్కే వరకు. సో వాళ్ళు కానీ మిస్ చేశారంటే పై నుంచి కిందికి రావాల్సిందే.
ఇప్పుడు చూడండి ఇంకొకరు ఎక్కుతున్నారు. రే
వచ్చాడు వచ్చాడు మా వాడు స్టార్ట్ చేస్తున్నాడు ఎక్కేది.
ఏ
చూడండి అలానే ఎలా ఎక్కుతాడు.
ఇంకెట్లా
ఒరే ఏం కాదు ఉండరబ్బా, పండగ కూడా కొట్టుకున్నా ఉంటారా? మామూలుగా కొట్టమను, ఎంతసేపు అన్నాడు కంట్లో వచ్చి కొట్టేదా? ఇప్పుడు పసుపు అంతా పోసుకోను.
కంట్లో కొడితేనే వదిలేస్తారు.
ఉండు, నీళ్ళు లేవు, మీరు ఎక్కదండి ఉండండి, నీళ్ళు లేవు, ఈడ నీళ్ళు లేవు.
కొట్రా కొట్రా కింద కొట్రా.
కొట్టరా నీళ్ళు పట్టుకొని.
కింద నుంచి ఎక్కొట్టండి, కింద నుంచి ఎక్కొట్టండి,
రే పైన కొట్టు రే, పైన వానికి కొట్టు.
కాదురా, కంట్లో పసుపు అంతా తెచ్చి కంట్లో పోతున్నావు.
పట్టుకోయబ్బా పైప్తో.
కాదు, కంట్లో తెచ్చి కొట్టేదా?
పసుపు నీళ్ళు పడినాయా? కడుక్కో బాగా మంచినీళ్ళతో.
ఏమన్నా పసుపు కెమికల్ మొత్తమా?
ఈడు మధ్యలో అందరినీ లాగేస్తున్నాడు. నీళ్ళు మీద వచ్చి పడేస్తా. రే రే రే.
సో ఎలా ఎక్కుతున్నారు చూడండి. ఇప్పుడు అసలు విషయం స్టార్ట్ అయింది. సో ఎక్కడం అందరూ ఒకసారిగా ఎక్కుతున్నారు పైకి. సో సపోర్ట్ ఎలా ఉన్నారు చూడండి, కింద అలా ఉంటుంది.
ఇట్లా మొహం పై నీళ్ళు కొడితే ఎక్కలేరని. రే హరి, కింద కింద సుబ్బయ్య కొట్టు. హరి కూడా దిగేస్తే మళ్ళీ ఎక్కలేరు. అది ఆడగొట్టు.
ఏ కిందకి పోయి కొట్టొద్దు, మామూలుగా తల్లు కింద పోయి కండ్లలో కొట్టొద్దు,
రే కొట్టరా నువ్వు, పోర్రే ఆడికి పో, ఆడికి కొట్టు ఆయనకి.
కండకు కొట్టరా ఎవరు కూడా కానీ.
ఆయన మూసి పెట్టుకున్నాడు చూడు ఆల్రెడీ, ఆయన తెలివి చూడాడు. ఏ ఫోన్ వేసరే. రే కింద కొట్టరా, కింద వాళ్ళకి కొట్టరా.
ముగ్గురు ఎక్కినారు చూడండి ఒకేసారి. ఏ
వాటర్ ఈ పక్క కొడుతుంటే ఆ పక్క పోయి పడుతున్నాయి. సో ఎక్కేసినాడు మావాడు, స్టార్ట్ చేసినాడు. సో వాటర్ కొడితే ఇప్పుడు బలంగా.
కాదు కాదు కాదు, ఆడిపోయి సుబ్బయ్య వెనక్కలాగా, సుబ్బయ్య వెనక్కలాగా. ఏ
సో ఆయన లాగే లోపల వీళ్ళు ఆల్రెడీ ఎక్కేసినాడు. 1-2 స్టెప్లు ఎక్కేస్తే ఇంకా అయిపోయినట్టే, స్టార్ట్ చేసేసినాడు.
మావాడు ఎక్కేస్తున్నాడు.
ఫైనల్గా మా వాడు స్టార్ట్ చేసేసాడు ఎక్కడం. సో మీరు చూడండి అలానే ఎలా ఎక్కుతాడు, స్టెప్స్ స్టెప్స్గా కట్టుకుంటా పైకి వెళ్తాడు. సో ఎలా రీచ్ అవుతాడో చూడండి. ఆ స్టెప్స్ కట్టుకోవడంలో కొద్దిగా జారినా కూడా కిందకు వచ్చేస్తారు. సో దానివల్ల అది జాగ్రత్తగా కట్టుకుంటూ వెళ్ళాలి.
వాడి కాళ్ళు అదర్తాడయ్యో.
మా వానికి కాళ్ళు అదరుతున్నాయి చూడండి, మీకు కెమెరాలో కనబడుతుందో లేదో తెలియదు కానీ సో ఇక్కడ మాత్రం బాగా అదరుతున్నాయి.
రే
అది చాలా జాగ్రత్తగా ఉంటుంది, జాగ్రత్తగా పట్టుకుంటే ఎక్కాల స్టెప్ బై స్టెప్. మా వానికి 2 స్టెప్పుల దూరంలో ఉన్నాడు ఇంకా. సో ఫైనల్గా ఎక్కబోతున్నాడు.
ఆల్మోస్ట్ ఎక్కాడు.
వదిలేదా దారమా పైకి ఎక్కేస్తూ అట్లే
ఏం దారి వదులుతారా? అయిపోయిందిలే, ఎక్కాడు.
ఎక్కలేడు కాడి ఎక్కలేడు.
రే ఇంకోటి కట్టుకోరా. ఏ
ఫైనల్గా పైకి అయితే రీచ్ అయిపోయాడు. సో ఇప్పుడు అక్కడ చూడండి, అక్కడ ఏమంటే టెంకాయ కొట్టి కర్పూరం వెలిగించిన తర్వాత అక్కడ దేవుని దగ్గర పెట్టిన బొరుగులు, చాక్లెట్లు, లైక్ విభూది, నిమ్మకాయలు అలాంటివన్నీ ఆ మూటలో ఉంటాయి.
అది ఇప్పుడు కాదురా, మూట్లో ఉంది అది.
అవి ప్రజలందరికీ చల్లుతారు అక్కడి నుంచి. చూడండి.
ఏ టెంకాయ పైన ఉండే మూటలో లేదు. ఏ పత్రిక అగ్గి పెట్టుకోవడం నాన్న కూడా చేయి బాగా తుడుచుకోవాలి పంచికే.
ఉత్తరం మల్లుకో, ఉత్తరం మల్లుకోరా.
ఓ బీగాలు దాంట్లో లేవంట.
హలో హలో, నేను కానీ మా
సో అక్కడ మూటలో అవి టెంకాయ కర్పూరం అన్నీ పెట్టింటారు. అక్కడికి వెళ్ళేసి కర్పూరం వెలిగించిన తర్వాత ఓపెన్ చేస్తారు.
ఏ బేగాలంటే ఆడారా?
లేవంట దాంట్లో లేవంట్రా.
పక్కన మూటలో ఉన్నాయంట చూడు,
మొక్కజొన్న
మొక్కజొన్న పిండి మూట. మీరు కలబెట్టేసారు కాదు, మొక్కజొన్న పిండి మూటలో పెట్టినాడు చూడు.
వచ్చేస్తా.
ఏ లేదంటరా? మేము 15 నిమిషాలు ఉండి వస్తాను. అయిపోయి మనలో ఉన్నాడు, దిగేస్తాడు.
అక్కడ మైక్లో ఏందనుకుంటున్నారా, అక్కడ చదివింపులు చేస్తున్నారు. గుడి దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ పల్లెటూరు చుట్టుపక్కల పల్లెటూర్లు అందరూ వస్తారు కదా, వచ్చిన వాళ్ళందరూ అమ్మవారికి చదివింపులు చేస్తున్నారు.
గమ్మున రాను.
అన్సాన్
ఏ బురదలే తరి, బురదలే.
ఇట్లా తల్లి ఫస్ట్ ఫస్ట్ గుడికెళ్ళా తల్లిపా. నమ్మద్దాడే.
ఎత్తుకోదాడు.
హరి హరి కొంచెం బొక్క తీ చాలు, అన్ని పోతాయి. ఫస్ట్ గుడికెళ్ళ
అన్ని గుడికెళ్ళాను
అరే అటు సైడ్ రా.
ఫైనల్గా స్టార్ట్ చేసాడు చల్లుతున్నది. సో కింద పడుతున్నాయి చూడండి, మీకు కనబడుతుందో లేదో తెలియదు కెమెరాలో. అక్కడ చూడండి గొడుగులన్నీ చల్లుతున్నాయి.
ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది తౌస్మాన్ ఎక్కడం.
అన్నీ చల్లేసిన తర్వాత ఇంకా దిగుతారు ఒక్కో స్టెప్స్. తాడు పట్టుకొని సర్రని జారుకుంటాడు ఒకడు.
చెక్కకి అట్టేద్దో చెక్కకి చెక్కకి వానికి మళ్ళీ మేకలు పడతాం మరి రాదు. అట్టే అట్లా ఎగే చాలే ఇంకా.
చూడండి ఎలా జారుతున్నాడు. సో అలా ఉంటుంది. సో మా ఊర్లో కృష్ణాష్టమి జయంతి ఇలా చేసుకున్నాం. సో మీ ఊర్లో ఎలా చేసుకున్నారో అందరూ కమెంట్ చేసి చెప్పండి కమెంట్స్లో. సో అందరి కమెంట్స్లో చదువుతాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.
Thanks all, అందరికీ thank you. మరో కొత్త వీడియోతో రేపు కలుసుకుందాం. Thanks all, bye.